హైదరాబాద్ టోలీచౌక్ పోలీస్ స్టేషన్ పరిధిలో అటెన్షన్ డైవర్షన్ చేసి 11,71,000 డబ్బును దొంగలించి ముఠాను పట్టుకున్నారు Tolichowki పోలీసులు. పోలీసులు వెల్లడించిన వివరాల ప్రకారం ఈ నెల 25వ తేదీ నాడు సాయి ప్రసాద్ రెడ్డి అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదును ఆధారంగా తీసుకుని 5 మంది నిందితుల్ని ఈ రోజు పట్టుకున్నారు. సాయి ప్రసాద్ రెడ్డి క్రిప్టో కరెన్సీ కోసం ఆన్లైన్లో వెతుకుతుండగా ఆన్లైన్లోని Tolichowki ప్రాంతం చెందిన మజా అనే వ్యక్తి అతనికి పరిచయం అయ్యాడు. తన మిత్రుడి వద్ద 10 లక్షల రూపాయల విలువ గల క్రిప్టో కరెన్సీ ఉన్నాయని నమ్మపలికి టోలీ చౌకీలోని తన మిత్రుడి ఆఫీస్కి తీసుకుని వచ్చాడు.
ఈ మంత్ 25న మార్నింగ్ 6 ఓ క్లాక్కి పి సాయి ప్రసాద్ రెడ్డి అనే వ్యక్తి ఒక కంప్లైంట్ పోలీస్ స్టేషన్లో ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్స్ కంటెంట్స్ ఏంటంటే, అతను క్రిప్టో కరెన్సీ ఈ యూఎస్డిటి డిజిటల్ కరెన్సీ కోసం అని ట్రై చేస్తున్నప్పుడు అతను ఒక యాప్లో సెర్చ్ చేస్తుంటే రెడిట్ యాప్లో సెర్చ్ చేస్తుంటే ఈ మన ప్రాంతానికి చెందిన మాజ్ అనే వ్యక్తి అతనికి కాంటాక్ట్ కావడం జరిగింది. అతను ఏం చెప్తాడంటే, నా మాజ్ అనే వ్యక్తి నా ఫ్రెండ్ సయ్యద్ ఇర్ఫాన్ దగ్గర ఒక 10 lakhs USDT currency ఉంది, మనం అతన్ని కలిస్తే అతను డెఫినెట్గా మనకు అరేంజ్ చేస్తారని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా 24th రోజు అతను కలిసి ఆన్లైన్లో కలిసిన తర్వాత 24th రోజు ఈ మాజ్, ఇర్ఫాను ప్లస్ ఈ కంప్లైంట్ సాయి ప్రసాద్ రెడ్డి ముగ్గురు కూడా ఈ పారమౌంట్ కాలనీ, అహ్మద్ మంజిల్ పారమౌంట్ కాలనీ మన టోలీ చౌక్లో ఒక Messrs Air Link domestic international ticketing అనే ఒక ఆఫీస్, అది ఎవరు నడిపిస్తారంటే అహ్మద్ టికెటింగ్ ఖలీల్ అహ్మద్ అనే వ్యక్తి దాన్ని నడిపిస్తుంటారు. అప్పుడు ఈ ముగ్గురు కలిసి లోపలికి వెళ్ళేసరికి లోపల ఒక 4 మెంబర్స్ ప్లస్ ఇంకొక కస్టమర్ కూడా అతను ఈ కంప్లైంట్ గమనిస్తాడు. కొంతసేపు అయిన తర్వాత వాళ్ళు ఈ కంప్లైంట్ సంబంధించిన 6,40,000 తీసుకొని మీకు ఆన్లైన్లో వాటిని యూఎస్డిటీ ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్తారు. కానీ ఎంతసేపు చేసినా కానీ ఆ డబ్బులు ట్రాన్స్ఫర్ కావు. అతను డౌట్ వచ్చిన తర్వాత అతను ఈలోపు వాళ్ళే ఇద్దరు వ్యక్తులు ఈచ్ పర్సన్స్ వాళ్ళు వాళ్ళే గొడవ పెట్టుకొని కొట్టుకుంటూ ఇంకా వేరే ఇద్దరు వాళ్ళకు జాయిన్ అయిపోయి మొత్తం అంతా చేస్తుంటే కంప్లైంట్కి వీళ్ళంతా ఏదో నా డబ్బులు తీసుకొని వాళ్ళు వాళ్ళు గొడవ పెట్టుకుని అటెన్షన్ డైవర్ట్ చేసి ఏదో చేస్తున్నారని గ్రహించి ఆ లోపలనే ఆ ఇద్దరు వ్యక్తులు డబ్బులు దగ్గర పెట్టుకొని పారిపోతారు. ఆ పోయే ముందు నియాముద్దీన్ అనే ఇంకొక వ్యక్తి దగ్గర కూడా వాళ్ళు 5,31,000 తీసుకోవడం జరిగింది. మొత్తం ఇద్దరి దగ్గర తీసుకున్న డబ్బులు 11,71,000. దీని మీద ఈ కేసు రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్లో భాగంగా మన చంద్రమోహన్ గారు సౌత్ వెస్ట్.